హాయ్ అండి, ఈరోజు నేను ఇక్కడ చిన్న పని అంటే బయటకు వచ్చానండి. వాటర్ మిలన్స్ కనిపించాయి. మేమున్న దగ్గర బ్రిడ్జ్ ఉందండి, ఇక్కడ దీని కింద పెట్టినారు, తీసుకున్నాను ఒకటి. పిల్లలకి ఇష్టం కదా అని. ఇంటికి వచ్చాక పిల్లలు జ్యూస్ చేయమన్నారు. సరే అని చేద్దాం అని ఇలా సబ్జా గింజలు నానబెట్టాను. ఇవి నానేంతలో మనం పుచ్చకాయ కట్ చేసుకుందాం. కట్ చేసుకుంటుంటే పుచ్చకాయ తెల్లగా వచ్చింది. ఇంకైతే పోనీలే అనేసి ఇలా నాకు వచ్చిన విధంగా ట్రై చేశాను. ఎలా ఉందో చెప్పండి.